Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సురేంద్ర అయితే, ఏంటి శోభ, శృతి అలా వెళ్ళిపోతుంటే నువ్వు కూడా ఏం మాట్లాడకుండా తనకి వత్తాసు పలుకుతున్నావేంటి అని అంటూ ఉంటే, అసలు మన ప్లాన్ ఏంటండి, మన బిడ్డ మన దగ్గరే ఉండాలి, ఇంత ఆస్తుండి ఇంత కోట్లుండి కూడా మనం ఏం చేసుకుంటాము, అసలే మన శృతికి చాలా కోపం ఎక్కువ, రవి లాంటి నెమ్మదస్తుడు దొరకడం నిజంగా మన అదృష్టమనే చెప్పుకోవచ్చు. శృతి ఏమన్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. మన ప్లాన్ ఏంటి, ఎలాగైనా శృతిని రవిని మన ఇంటి దగ్గర తీసుకుని మన బిడ్డలిద్దరిని కూడా మనతో సంతోషంగా ఉండేలా చూసుకోవడం, అంతేగాని శృతి కాపురం ముక్కలైపోవడం కాదు కదా. ఇప్పుడు మనం ఏం చెప్పినా కూడా శృతి ఆ బాలు కూడా వెళ్ళిపోతుంది. అసలు బాలు అంటే ఇష్టం లేని శృతి కూడా బాలుని ఫోన్ చేసి రమ్మందంటే తను ఎలాంటి పరిస్థితుల్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. ఇప్పటికైనా జరిగిపోయింది ఏమీ లేదు, మళ్ళీ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో ఒక విధంగా బంధుత్వం కలుపుకోవాలి అని అంటూ ఉంటే, ఇంత జరిగాక మీనా మీద ఇన్ని నిందలేసాక కూడా ఆ ఇంటికి ఏ మొహం పెట్టుకుని వెళ్తావు అని అంటూ ఉంటే, మనకున్నది ఒక్కగానొక్క కూతురండి, అలాంటి కూతురు కోసం మనం ఏదైనా చేయాలి. ఆ ప్రభావతి గురించి మనకి తెలిసిందే, డబ్బుంటే చాలు ఎన్ని మాటలన్నా తుడుచుకుని పోతుంది. ఇక సంబంధాలు కలుపుకోవడం అంత పెద్ద కష్టమేమీ కాదు, మళ్ళీ ఏదో ఒక అవకాశాన్ని సృష్టించుకుందాంలే అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా ఇంటి దగ్గర టిఫిన్ చేద్దామని చెప్పేసి టిఫిన్ చేయబోతూ ఉంటుంది. కానీ అక్కడ టిఫిన్ చేయడానికి ఒక ఇడ్లీ కాస్త చట్నీ మాత్రమే ఉంటుంది. సర్లే అని చెప్పేసి అక్క ఆ ఇడ్లీయే పెట్టుకొని తింటూ ఉంటే ఇంతలో ప్రభావతి వచ్చి, తినమ్మా తిను, నీ కడుపు నిండా తిను, మేము తిన్నా తినకపోయినా నువ్వు మాత్రం బాగా తినాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, చూడండి నేనేమైనా 4-5 ఇడ్లీలు తినేస్తున్నానా, మిగిల్చారు, ఒక ఇడ్లీ మిగిల్చారు, ఏదో కాస్త కోస్త చట్నీ మిగిల్చారు అని అంటూ ఉంటే, ఏ ఇంకొక 4 ఇడ్లీలు ఎక్కువ వేసుకుంటే ఏమైనా పిండి అయిపోతుందనా అని అంటూ ఉంటే, లేదు ఒక ఇడ్లీ తింటేనే మీరు తినేస్తున్నావా అని అంటున్నారు కదా, అలాంటిది 4-5 ఇడ్లీలు తిన్నాననుకో మీరు నన్ను ఏమంటారో ఏంటో, అయినా ఈ ఇడ్లీ తిని నేను కడుపులో అరక్క రాత్రంతాను అటు ఇటు తిరుగుతూ ఉంటాను అందుకే అని అంటూ ఉంటే, ఇంతలో బాలు వచ్చి గట్టిగా విజిలేస్తాడు. ఇక ప్రభావతి సత్యమైతే ఇక షాక్ అయిపోతారు. ఏంట్రా ఏంటి అలా విజిలేస్తున్నావు అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటే, ఇంతలో నేను ఒక మంచి పని చేశాను, నేను ఒక భార్యాభర్తలను కలిపాను, అందుకే విజిలేస్తున్నాను అని చెప్పేసి వెంటనే విజిలేసి శృతిని రవిని లోపలికి రమ్మంటాడు. వాళ్ళిద్దరూ లోపలికి వచ్చిన తర్వాత ఇక సత్యమైతే చాలా సంబరపడుతూ ఉంటాడు. ప్రభావతి కూడా షాక్ అయిపోతుంది. మీనా కూడా చాలా ఆనందపడుతుంది. అమ్మ శృతి వచ్చేసావా, నీకోసం నిద్ర తిండి లేకుండా మేము బ్రతుకుతున్నాం అని చెప్పేసి ప్రభావతి వచ్చేసి శృతి దగ్గర అయితే ఉంటుంది.
అదేంటమ్మా గొడవంతా కూడా మర్చిపోయి మీరిద్దరూ బాగానే ఉన్నారు కదా, మా రవి లేక మీ ఇద్దరిని చూడక నేను ఇన్నాళ్ళు ఎంత బాధపడ్డానో అని అంటూ ఉంటే ఇక ఇంతలో మనోజ్ వచ్చి అవునరా ఎన్ని గొడవలు జరిగితే మాత్రం దూరంగా ఉండాలా ఏంటి ఇంటికి అని అంటూ ఉంటే నిజమేరా గుడి దగ్గరికి వెళ్ళి ముష్టెత్తుకోవాలి అని అంటూ ఉంటే ఏంటన్నయ్య ముష్టెత్తుకోవడం ఏంటి అని అంటుంటే అవునరా నీకు సంగతి తెలియదు కదా అది గుడి దగ్గర అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న సత్యమైతే రే బాలు నువ్వు ఆపుతావా లేదా అని చెప్పేసి అంటాడనమాట. నువ్వు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది శృతి, నువ్వు ఇంతలా తొందరగా మారిపోతావని అనుకోలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో రోహిణి అయినా అప్పుడే ఎలా మర్చిపోయావు, బాలు మీ నాన్నను కొట్టాడు కదా ఆ విషయం అని అంటూ ఉంటే అవును కొట్టింది మా నాన్ననే, కొట్టింది బాలు, నేనే ఏమీ అడగట్లేదు, అలాంటిది నీకెందుకు రోహిణి, నేను ఇప్పుడు రవితో బాగానే ఉన్నాను, నువ్వు ఏం మాట్లాడకుండా ఉంటేనే బాగుంటుంది, అయినా గొడవలన్నీ మర్చిపోయాము, మేమందరం కలిసిపోయాము, బాగానే ఉన్నాము, అయినా తప్పేంటో ఒప్పేంటో నాకు చాలామంది కొంచెం పెద్ద మనుషులు వచ్చి చెప్తేనే కానీ అర్థం కాలేదు, ఇది తెలుసుకోవడానికి నాకు ఇంత టైం పట్టింది అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. ఏ పార్లరమ్మా శృతి, ఈ డబ్బుడమ్మా ఎక్కడికి రాకూడదనుకున్నావా, రాదనుకున్నావా, రాకపోతే మంచిదనుకున్నావా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే మనోజ్ అయితే తనేమీ అలా అనలేదు అని చెప్పేసి తనని వెనకేసుకుని వస్తాడు. సరే ఇక మీదట జరిగినవన్నీ కూడా మర్చిపోదాం, నేను ఈ హ్యాపీ మూమెంట్ని అందరితో షేర్ చేసుకోవాలి, అందరికీ గుర్తుండిపోవాలి అని చెప్పేసి కేక్ తీసుకొచ్చాను, కేక్ కట్ చేద్దాం అని చెప్పేసి శృతి తీసుకొచ్చిన కేక్ని కాస్త టేబుల్ పైన పెడుతుంది. వెంటనే మీనా నువ్వు వెలిగించు అని చెప్పేసి మీనాని అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే నిప్పు పెట్టడంలో పార్లర్ అమ్మకు మించిన వాళ్ళు ఇంకెవ్వరూ ఉండరు, మీనా కావాలితే పార్లర్ అమ్మ దగ్గర అప్పు తీసుకో అని చెప్పంగానే ప్రభావతి అయితే రే ఎందుకురా ఎప్పుడు చూసినా రోహిణిని ఏదో ఒకటి అంటూ ఉంటావంటే సరే నేనేం మాట్లాడలే మీనా నువ్వు వెలిగించు అంటే ఏం లేదు నిప్పు కావాల్సి తీసుకోమని అంటున్నానంతే, నేనేమీ అనట్లేదు పార్లర్ అమ్మని అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక మీనా వెలిగిస్తుంది, శృతి అయితే కేక్ కట్ చేస్తుంది. సరే ఇప్పుడు మీనా బాలుకు తినిపించుకోవాలి, అలాగే రోహిణి మనోజ్ మీరు తినిపించుకోండి, అత్తయ్య మావయ్య మీరు తినిపించుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ కూడా చాలా ప్రేమగా కేక్ అయితే తినిపించుకుంటూ ఉంటారు. ఇంతలో సంజయ్ మౌనిక కూడా ఇంటి దగ్గరికి వస్తారు. ఇంటిని చూడంగానే మౌనిక చాలా ఆనందపడుతుంది, లోపల కూడా చాలా టెన్షన్ పడుతుంది. ఏంటండి ఇక్కడ ఆపారు అని అంటూ ఉంటే అదే నీకు సంతోషకరమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాను కదా, అది ఇదే, మరి నువ్వు నా భార్యవు కదా, నా సంతోషంలో అయినా నా బాధలో అయినా నువ్వు పాలు పంచుకోవాల్సిందే. విషయం ఏంటంటే శృతి రవి విడిపోయారు. వాళ్ళిద్దరి మధ్యన చాలా గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు జరగటాన్నిటికీ కూడా బాలుయే కారణమని అందరూ కూడా బాలుని తిడుతున్నారు. అందుకే ఇప్పుడు మీ అన్నయ్య అందరి చేత మాటలు అనిపించుకుంటున్నాడు కదా, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ మూమెంట్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది కదా, మనం ఇలాంటి టైంలోనే వాళ్ళ దగ్గర ఉండాలి అని చెప్పేసి సంజయ్ అంటూ ఉంటే, నేను అసలు రానండి, నేను కారు దిగే దిగను, వాళ్ళు బాధలో ఉంటే నాకెలా ఆనందంగా ఉంటుంది అని అంటూ ఉంటే, నువ్వు దిగుతావా లేదా, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, దిగు అని చెప్పేసి మౌనిక చెయ్యి పట్టుకుని లోపలికి లాక్కు వెళ్ళిపోతాడు. ఈలోపు లోపల అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఇక ఆనందాన్ని చూసిన సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మౌనిక అదంతా చూసి చాలా ఆనందపడుతుంది. అప్పుడే సత్యం అయితే మౌనికను చూస్తాడు. మౌనిక మౌనిక అని చెప్పేసి ఇక అందరూ కూడా చాలా ప్రేమ చూపిస్తూ ఉంటారు మౌనిక మీద. మౌనిక పరిగెత్తుకుంటూ వెళ్ళి సత్యాన్ని హత్తుకుంటుంది. నువ్వు ఈ సమయంలో ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఏంటి అల్లుడు గారు, మీరు మంచి సమయానికే మా మౌనికాని మా దగ్గరికి తీసుకువచ్చారు అని అంటూ ఉంటే, అరే అబ్బే నేను ఫంక్షన్ మీద బయటకు వెళ్తున్నామండి, ఈలోపు మౌనిక చూడాలని అంది, అందుకే ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేద్ది మిమ్మల్ని అందరినీ చూసినట్టుంటుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, మీరు మంచి సమయానికే తీసుకొచ్చారు, మీరు ఎవరైనా ఫోన్ చేశారా ఏంటి అని అంటూ ఉంటే, అబ్బబ్బే లేదండి నేనే మామూలుగా తీసుకొచ్చాను అని చెప్పేసి సంజయ్ అంటాడు. ఇక వెంటనే మీనా అయితే, మౌనిక నువ్వు సంజయ్ కూడా కేక్ కట్ చేసి తినిపించుకోండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక సంజయ్ తన దగ్గర ఉన్న చాకు తీసుకుని హ్యాపీ ఫ్యామిలీ అన్నున్న పేరుని కాస్త ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన శృతి అయితే రవి వైపుకు చూసి చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మీనా బాలు కూడా అలాగే చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే బాలు అయితే, అది కేక్ మా ఫ్యామిలీని కట్ చేసినట్టు కట్ చేయడానికి అది మాత్రం కేక్ మాత్రమే, కానీ నేను మాత్రం చాకుని కదా బావా, అయినా నా గురించి నీకు బాగా తెలుసు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక ఇద్దరు కూడా కేక్ అయితే తినిపించుకుంటూ ఉంటారు. సరేనండి ఫంక్షన్కి టైం అవుతుంది, నేను మౌనికని తీసుకువెళ్తాను అని చెప్పేసి సంజయ్ అంటూ ఉంటే, అలా కాదు బాబు, చాలా రోజుల తర్వాత మౌనిక మా ఇంటికి వచ్చింది, మధ్యాహ్నం దాకా ఉండెళ్తుంది, మీరు కూడా ఉండండి, భోజనం చేసి వెళ్దురు కానీ అని అంటూ ఉంటే, అక్కడ మేము మాట ఇచ్చేసామండి, నేను మౌనికాని తీసుకొస్తానని, మేమిద్దరం వెళ్ళకపోతే మళ్ళీ వాళ్ళు చాలా ఫీల్ అవుతారు అని అంటూ ఉంటే, మౌనిక అయితే పర్లేదు నాన్న నేను వెళ్తాను, చాలా మంచి సమయంలో మిమ్మల్ని ఇంత ఆనందంగా చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ అందరూ బాగుంటే చాలు, అంతకుమించి నాకేం అవసరం లేదు. అయినా ఆయన ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు, నేను వెళ్తాను నాన్న అని చెప్పేసి ఇక మౌనిక అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. సంజయ్ ఇక పగతో రగిలిపోతూ ఉంటాడు. నేను తీసుకొచ్చిన స్వీట్స్ అన్నీ కూడా వీళ్ళకి ఈ విధంగా ఉపయోగపడ్డాయి, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది. ఛ, నువ్వు ఏదో బాధపడతావని అనుకున్నాను, కానీ నీ సంతోషం ఏదో వాళ్ళ సంతోషంలో పాలు పంచుకోవడానికి నిన్ను తీసుకొచ్చినట్టుంది అని చెప్పేసి మౌనిక మీదైతే నిప్పులు చెలరేగిపోతూ ఉంటాడు. ఇదంతా బాలు మీనాల వల్లే అని సత్యమైతే ప్రభావతి అంటాడు. వాళ్ళిద్దరూ విడదీశారని నువ్వెన్నో మాటలన్నావు, కానీ వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళు రెండు మెట్లు దిగి మరీ వాళ్ళిద్దరిని కలిపారు చూసావు కదా, అది నా కొడుకు కోళ్ళంటేనే. నువ్వు ఉన్నావు ఎంతసేపుని తిండి మానేసి అందరిని ఇబ్బంది పెట్టావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.